హాయ్ అండి, చాలా అద్భుతమైన రెమెడీతో మీ ముందుకు వచ్చాను. జన్మ జన్మల దరిద్రాలను పోగొట్టేటువంటి రెమెడీ ఇది. ఏంటి అంటే కనుక మనకి శివభగవానుడు ఇచ్చింది. మార్గశీర్ష మాసంలో ఆరుద్ర నక్షత్రం రోజు ఎవరైతే కనుక శివుణ్ణి ఆరాధిస్తారో ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులను మీరందరూ కూడా పొందగలుగుతారు. ముక్కోటి మంది దేవతలు శివుణ్ణి కానీ విష్ణుమూర్తిని కానీ ఆరాధించినట్లయితే దాన్ని ముక్కోటి ఏకాదశి అని అంటాము. అదేవిధంగా ముక్కోటి మంది దేవతలు మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజు శివుడిని ఆరాధిస్తే శివముక్కోటి అంటాము. కాబట్టి మనకు ఈ డిసెంబర్ నెలలో అనగా రాబోయే సోమవారం రోజు వచ్చింది. చాలా అద్భుతమైనది. ప్రతి ఒక్కరూ కూడా శివుడికి తెల్లవారుజామున అభిషేకం చేయించుకోండి. మీకు ఏవైతే కోరికలు ఉన్నాయో, మీకు ఏవైతే పాపకర్మలు ఉన్నాయో, గత జన్మ పాపకర్మలు ఉన్నాయో అవన్నీ కూడా పోగొట్టేటువంటి రోజు ఇది. ప్రతి ఒక్కరూ కూడా రుద్ర నమ్మక చమకాలతో శివుడికి అభిషేకం చేయించుకుంటారని కోరుకుంటున్నాను. మంచి ఫలితాలను పొందగలుగుతారు. Thank you.